తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ప్రస్తుతం రేవంత్ రెడ్డి సర్కార్ బీఆర్ఎస్ పార్టీపై అడ్డగోలుగా ఆరోపణలు చేస్తున్నారని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవుళ్ల మీద ఒట్లు, kcr మీద తిట్లు అన్న విధానం తెలంగాణలో నడుస్తోందని చెప్పుకొచ్చారు. తనను తగ్గించాలనే ప్రయత్నం సాగుతుందన్నారు. తెలంగాణలో kcr ఆనవాళ్లు లేకుండా చేద్దామని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం ఆందోళనకరమని kcr ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే అధికారం ఇచ్చింది కేసీఆర్ను తిట్టడానికి కాదని, ప్రజలకు సమర్థవంతమైన పాలన అందించడానికి అని kcr చెప్పుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన తరువాత తమ పథకాల్లో చాలా వాటిని ఆపేశారని kcr గుర్తు చేశారు. సమర్థవంతమైన నాయకుడు గత ప్రభుత్వంలో అమలు చేసిన పథకాలను ఆపేయడని, వాటిని మరింత ఆకర్షణీయంగా ప్రజలకు అందించేలా కృషి చేస్తాడని kcr వివరించారు. ఈ క్రమంలోనే తాను అధికారంలోకి వచ్చిన కొత్తలో కాంగ్రెస్ అమలు చేసిన పాత పథకాలను తాను కంటిన్యూ చేశానని kcr వివరించారు. అందులో ఒకటి ఆరోగ్యశ్రీ కాగా ఇంకొకటి విద్యార్థులకు అందించే ఫీజు రియంబర్స్మెంట్ పథకమని kcr గుర్తు చేశారు. అధికారంలోకి రాగానే రాష్ట్రంలో అమలవుతున్న పథకాల గురించి అధికారులతో చర్చించినప్పుడు దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం గురించి అధికారులు గొప్పగా చెప్పినప్పుడు దాన్ని కంటిన్యూ చేయాలని, ఇంకా మిగతా రోగాలను కూడా అందులో చేర్చాలని కూడా ఆదేశించినట్లు వివరించారు. మరోవైపు విద్యార్థులకు అందించే ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టారని, దాన్ని కూడా అమలు చేయాలని అధికారులకు సూచించారని తెలిపారు. ఆ రెండు పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమేనని, కానీ వాటి ప్రాముఖ్యత, ప్రాధాన్యతను అర్థం చేసుకుని వాటిని మరింత ఉన్నతంగా, వాటిని మరింతగా అమలు చేసేలా చర్యలు తీసుకున్నామని kcr వివరించారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం kcr నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టును, మిషన్ భగీరథ పథకాన్ని వాడటం లేదంటూ kcr అసహనం వ్యక్తం చేశారు.